హాయ్ అండి, welcome to Aasi vlogs. ఇవాళ వచ్చేసరికి మన దగ్గర మిక్సీ లేకపోయినా రోల్ లేకపోయినా ఈజీగా ఎలా చేయాలో టమాటా పచ్చడి చూద్దాం. కావాల్సినవి టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఇలా కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, జీలకర్ర, ఉప్పు. కడాయిలో అయితే నూనె తీసుకొని ఫస్ట్ అయితే వెల్లుల్లిపాయలు కొంచెం కచ్చా పచ్చగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో నూనె తీసుకొని ఇలా ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు వేసుకొని ఒక మూడు నిమిషాలు మగ్గించుకోవాలి ప్లేట్ పెట్టుకొని. ఇప్పుడైతే కొంచెం మగ్గిపోయినాయండి పచ్చిమిరపకాయలు. దీంట్లో వచ్చేసరికి కొంచెం జీలకర్ర, అలాగే టమాటా ముక్కలు, చింతపండు, ఉప్పు వేసుకొని కలుపుకొని అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అయితే ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. రోటి పచ్చడి అయితే ఎలా ఉంటుందో అంతే టేస్ట్గా దీంట్లో చేయడం వల్ల చాలా బాగుంటుంది పచ్చడి అయితే. మనకి ఫాస్ట్గా ఒక టెన్ మినిట్స్లోనే ఈ ప్రాసెస్ అంతా అయితే అయిపోతుంది. ఇవాళ అయితే పొద్దున్న వర్షం పడింది, సో కరెంట్ లేదు. ఏం చేయాలా అని ఆలోచించా, దోశల్లోకి పచ్చడి లేదు. ఇంకా ఈ ప్రాసెస్ గుర్తొచ్చింది, గబగబా అయితే పచ్చడి దీంట్లో చేశాను. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. కానీ బాగా దగ్గరగా మగ్గించుకోవాలండి, దాంట్లో పచ్చిదనం అంతా పోవాలి. టమాటాల్లో వాటర్ కూడా పో అయిపోయి దగ్గరగా అయిపోయిన తర్వాత మాత్రమే దీన్ని అయితే దించుకోవాలి. చూసారా, ఇలా అయితే దగ్గరగా అయిపోయింది. ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆపుకొని చల్లార్చిన తర్వాత మాత్రమే ఇలా ఆనియన్ కట్టర్లో వేసుకొని తిప్పుకోవాలి. ఇప్పుడైతే దీంట్లో వెల్లుల్లి రెబ్బలు మనమైతే దంచి పెట్టుకున్నాం కదా, అవి కొంచెం కొత్తిమీర వేసుకొని, ఇదే సీక్రెట్ అండి ఆనియన్ కట్టరే. దీంట్లో అయితే పచ్చడి భలే మెత్త, అంటే అంత మెత్తగా అయినా టేస్ట్ బాగోదు, కచ్చాబచ్చాగా అయ్యి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. రోటి పచ్చడి అయితే ఎలా టేస్ట్గా ఉంటుందో అంతే టేస్ట్గా ఉంటుంది. సో చూడండి, చూసారా, ఇలా అయితే పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే ఇంకా గిన్నెలో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, మీరే చూడండి, రోట్లో పచ్చడి అయితే ఎలా ఉంటుందో సేమ్ అయితే అలాగే ఉంటుంది పచ్చడి. మీకు నచ్చితే కనుక నా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకైతే ఒకసారి కామెంట్ రూపంలో చెప్పండి.